నమస్తే, welcome to BRK agriculture. నేను మీ కిషోర్. మనమైతే ప్రస్తుతం పంజాగుట్టలో ఉన్న నేటివర్స్ ఫామ్ దగ్గర అయితే ఉన్నాం. అలాగే దాని యొక్క అధినేత అయిన భరత్ కుమార్ రెడ్డి గారు అయితే మన దగ్గర ఉన్నారు. అతన్ని అడిగి తెలుసుకుందాం ఇక్కడ ఏ ఏ దొరుకుతుందో. అతను చెప్పినట్టుగా అయితే ఇక్కడైతే ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేయబడిన ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతుందని చెప్పారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం అతని మాటల్లోనే. నమస్కారం సార్.
హలో అండి.
Hi sir.
Hi
Sir, ఎప్పటి నుంచి మీరు స్టార్ట్ చేశారు ఈ నేటివర్స్ ఫామ్?
ఇది స్టార్ట్ చేసి 5 years అండి. 2020లో స్టార్ట్ చేసాము.
ఓకే.
సో ఇప్పుడు 5 years. ఇక్కడ ఏంటంటే మనకు గో ఆధారిత వ్యవసాయం ద్వారా పండించిన ఉత్పత్తులు ఇక్కడ లభిస్తాయి. And at the same time నాటు ఆవులు ఎవరైతే పెట్టుకొని చేస్తున్నారో ఫార్మర్స్ కానీ లేదంటే గోశాలలు, వాళ్ళ ఉత్పత్తులు కూడా ఇక్కడ ప్రమోట్ చేయడం జరుగుతుంది అనమాట. అట్ the same time ఈ రోజుల్లో మనకు టెర్రస్ గార్డెనింగ్, బాల్కనీ గార్డెనింగ్ మొక్కలు పెంచుకుంటున్నారు. కూరగాయలు కానీ, ఫ్లవరింగ్ ప్లాంట్స్, ఇండోర్ ప్లాంట్స్ అవన్నీ ఎవరైతే ఆర్గానిక్ వేలో గ్రో చేయాలనుకుంటున్నారో వాళ్ళకు దానికి కావాల్సిన ఫర్టిలైజర్స్, మాన్యూర్స్, గో ఆధారిత మాన్యూర్ కానీ ఫర్టిలైజర్స్ లైక్ పంచగవ్య, ఘనజీవామృతము ఇలాంటివన్నీ ఇక్కడ లభిస్తాయి అన్నమాట.
ఓకే, ఎందుకంటే మీరు మోతాదులో స్టార్ట్ చేసినట్టున్నారు, బట్ మీరు ప్రమోషన్ మాత్రం చాలా ఎక్కువగా ఉంది.
సో ఇక్కడ ఏంటంటే ఇక్కడికి వచ్చి తీసుకునే వాళ్ళు తక్కువ అనమాట. మనకు మొత్తం ఆన్లైన్ ఆర్డర్స్ వస్తుంది. ఇక్కడ జస్ట్ ప్యాక్ అయ్యి వెళ్ళిపోతుంటుంది అనమాట. లోకల్గా సిటీ అవుట్ సైడ్ కొరియర్స్ అంతా వెళ్ళిపోతుంటాయి. And at the same time వేరే స్టోర్స్ కూడా సప్లై చేస్తుంటాం అనమాట. సో అందుకోసం మనకు పెద్ద అవుట్లెట్ ఏం లేదు, చిన్న అవుట్లెట్ ఉన్నా కూడా మనకు మెటీరియల్ వెళ్ళిపోతుంటుంది అనమాట. ఇక్కడ ఉండదన్నమాట స్టాక్. సో అందుకోసం స్టోర్ అయితే చిన్నది ఇక్కడ.
ఓకే సార్, ఇప్పుడు మనం నైబర్స్ ఫామ్ విన్నాం.
ఓకే,
అంటే నైబర్స్ ఫామ్ అంటే దగ్గర ఉండే సంథింగ్, నేటివర్స్ ఫామ్ అంటే?
నేటివర్స్ అంటే నేటివ్ అనమాట. Native In the sense మనం ఏంటంటే మనము లోకల్గా ఏవైతే పెరుగుతాయో పంటలు ఇవన్నీ ఫ్రూట్స్, వెజిటబుల్స్ అవే మనం కన్జ్యూమ్ చేయాలి.
okay.
ఎక్కడో వేరే దేశాల నుంచి వచ్చింది కాదు. మనకి ఇక్కడే మనకు ప్రకృతి ధర్మంగా మనకి ఏవైతే ఇక్కడ మనకు అవైలబుల్ ఉన్నాయో ప్రకృతి పరంగా వచ్చినవి అవి మనము కన్జ్యూమ్ చేయడం వల్ల మనకు మనం హెల్తీగా ఉంటాము, ఈజీగా మనకు డైజెస్ట్ అవుతుంది అనమాట.
ఓకే
సో అందుకోసం మనం లోకల్ దేశీ వెరైటీ సీడ్స్ కానీ క్రాప్స్ కానీ ఇవి ప్రమోట్ చేస్తుంటాము. సో అదే ఉద్దేశం ద్వారా ఇది పెట్టాం కాబట్టి నేటివర్స్ అని పెట్టామన్నమాట.
ఓకే
Nativars in the sense native అనమాట.
ఓకే, అలాగే ఇక్కడ నేటివ్ ఫామ్లో ఏవేవో దొరుకుతుందో ఒకసారి చూద్దాం పదండి సార్. ఒకసారి మీరు చూపిస్తారా నేటివ్ ఫామ్లో?
రైట్, యా షూర్ అండి.
ఓకే
సో ఇక్కడ ఇవన్నీ వచ్చేసి మనకు స్నాక్స్ అండి. ఇవి వచ్చేసి మనకు assorted crunchy nuts, sand roasted అనమాట. ఇవన్నీ మనకు శాండ్లో రోస్ట్ చేసేసి ఫిల్టర్ చేసేసి ప్యాక్ చేసాము. డైరెక్ట్గా స్నాకింగ్ పర్పస్ యూజ్ చేస్తాం అనమాట.
okay
10 varieties of nuts and seeds ఉంటాయి ఇవి.
ఓకే.
చాలా హై మూమెంట్ ఉన్న ప్రోడక్ట్ అనమాట ఇది.
ఓకే, ఇందులో 10 types of nuts and seeds ఉంటాయంట. ఇవి జిమ్ చేసే వాళ్ళు ఎక్కువగా.
జిమ్ చేసే వాళ్ళు కానీ ఎవరైనా, even old People, kids, స్కూల్కి వెళ్ళే వాళ్ళు, వాళ్ళకు ఈవినింగ్ స్నాక్స్ స్కూల్ నుంచి రాగానే ఎక్కువ యూస్ చేస్తున్నారు.
okay. ఇది క్రంచీ ఉంటుందా?
క్రంచ్ ఉంటుంది.
ఓకే. ఫ్రై నార్మల్గా roast.
Roasted, sand roasted and pink salt use చేస్తుంటారు. సో డైరెక్ట్ కన్జ్యూమ్ చేయొచ్చు మనం, ఇంకా ఏం చేయాల్సిన పని లేదు.
Okay, great. Okay, healthy.
Yes, 100% healthy.
Great. Next.
And at the same time మళ్ళీ మనకి ఇది ఆర్గానిక్ కిస్మిస్ అనమాట. సో మహారాష్ట్రలో ఆర్గానిక్ గ్రేప్స్ గ్రో చేస్తారు. అక్కడ ఆ గ్రేప్స్ని డ్రై చేసేసి వచ్చిన కిస్మిస్ అనమాట ఇది మహారాష్ట్ర నుంచి.
మహారాష్ట్ర. గ్రేట్.
యా, అండ్ ఇది వచ్చేసి మనకు అంజీర్ రోల్స్. ఇది కర్ణాటకలో, అంజీర్ కర్ణాటకలో గ్రో అవుతుంది. అక్కడ
ఇది తీయచ్చా?
సీల్ ఉంటుంది.
సీలా? ఓకే.
యా, మీకు కావాలంటే ఓపెన్ చేస్తాను. ఇది అంజీర్ రోల్స్ అండి. సో అంజీర్ వచ్చి మన కర్ణాటక ఫార్మ్స్లో ఆర్గానికల్లీ గ్రో అవుతుంది.
ఓకే.
అండ్ జాగరీ, ఎస్, అండ్ జాగరీ కూడా అక్కడే గ్రో అవుతుంది అనమాట, నైబరింగ్ ఫార్మర్ అక్కడ.
కర్ణాటక నుంచి. ఓకే.
సో ఆర్గానిక్ జాగరీ ప్లస్ అంజీర్ ఇది కలిసి రోల్ ఒకసారి టేస్ట్ చేయండి. ఇది హెల్తీ స్నాక్ అనమాట. వేరే ఏం Colours additives ఏముండవు, ఓన్లీ జాగరీ అండ్ అంజీర్ ఫ్రూట్.
Healthy snack. ఓకే. ఈ చూడండి, ఇది చూసుకుంటే కర్ణాటక నుంచి అంట. కర్ణాటక మేకింగ్ కూడా కర్ణాటక అండి.
అక్కడే ఫార్మర్ అక్కడే ఉన్నారు కాబట్టి ఫార్మర్.
ఇక ఫార్మర్ అక్కడే ఉంటాడు, మేకింగ్ కూడా అక్కడే అవుతుంది అంట కర్ణాటక. ఇది రోలు చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇది ఒకసారి మనం కూడా టేస్ట్ చేసి చూద్దాం. చాలా స్వీట్గా బాగుంది సార్ ఇది.
యా,
నైస్.
సో ఎక్కువ షుగర్ కూడా ఉండదు, ఎందుకంటే జాగరీ వాడతాం కాబట్టి మైల్డ్ టేస్ట్ ఉంటుంది, స్వీట్నెస్ అండ్ హెల్తీ జాగరీ కాబట్టి అలాగా.
ఓకే, గ్రేట్.
నెక్స్ట్ వచ్చేసి మనకు సేమ్,
ఇది ఫస్ట్ టైం చూసాను, ఇది ఎక్కడ దొరకదు, మీ దగ్గరేనా నేటివ్ ఫార్మ్స్?
అవును చాలా, అవును.
గ్రేట్.
సో నెక్స్ట్ మనకు డార్క్ చాక్లెట్. ఇది కూడా మన కర్ణాటక మైసూర్ దగ్గర
ఓకే, మేకింగ్ మీరు మేకింగేనా?
లేదు, అది వాళ్ళే చేస్తారన్నమాట, ఫార్మరే. సో వాళ్ళే ఆర్గానికల్లీ కోకో గ్రో చేస్తారు. అండ్ మన జాగరీ కూడా అక్కడే గ్రో చేస్తారు, మన సుభాష్ పాలేకర్ విధానంలో ప్రకృతి వ్యవసాయం.
ఇది 60% ఏంటి డార్క్?
యా, 60% అంటే కోకో పర్సంటేజ్ అనమాట. సో 60% డార్క్ చాక్లెట్, ఇది చాక్లెట్ బార్.
ఓకే.
అండ్ దీంట్లో స్వీట్నర్గా జాగరీ యూస్ చేస్తారు, again no sugar again.
Okay, great.
So ఇందులో మనకు 60% వస్తుంది.
అదే కలర్స్ ఉన్నాయి ఏంటి సార్ అవి?
యా, ఇది వచ్చేసి 70% డార్క్ చాక్లెట్.
ఫ్లేవర్సా?
ఫ్లేవర్ కాదు, కొద్దిగా స్ట్రాంగ్ ఉంటుంది అనమాట. ఇది 60% డార్క్ చాక్లెట్, ఇది 70%, 80% కూడా వస్తుంది.
ఓకే. ఓకే.
కాకపోతే అది మనం పెట్టలేదు అనమాట. అంటే అది ఎక్కువ.
కాస్ట్ ఎలా ఉంటుంది సార్ దీని కాస్ట్?
ఇది 250 Rupees.
రీజనబులేనా? 250. Okay, reasonable cost.
So ఇది మైసూర్ దగ్గర ఫామ్ అనమాట, ఆర్గానిక్ ఫామ్. వాళ్ళు గ్రో చేసేసి cocoa organically grown and jaggery కూడా ఆర్గానిక్ అనమాట.
Okay, great. 70% dark, అది 60%.
60%.
హెల్తీ కోసమే సార్ ఇవన్నీ?
యాహ్! హెల్త్ పర్పస్‌కే. <chuckles> నన్నారి షర్బత్ మీరు వినే ఉంటారు.
Okay, great.
ఇక్కడ సుగంధి పాల అంటారు లోకల్‌గా. అండ్ రాయలసీమలో వచ్చేసి నన్నారి అంటారనమాట. సో, ఈ నన్నారి వేర్లతో సిరప్ చేస్తారు. షుగర్ సిరప్ మిక్స్ చేసేసి. ఎస్పెషల్లీ మెయిన్‌లీ సమ్మర్స్‌లో ఇది కూలింగ్ ఏజెంట్‌గా డ్రింక్ లాగా యూజ్ చేస్తారనమాట.
ఓకే
సో, నన్నారి syrup, lemon and then soda ఇది mix చేసినప్పుడు మంచి ఫిజ్‌తో రిఫ్రెషింగ్ కూల్ డ్రింక్ లాగా వస్తుందన్నమాట.
okay okay.
అండ్
ఇప్పుడు బయట దొరికే ఫ్లేవర్స్ ఉంటాయి చూడండి సార్ మనకి, లెమన్ సోడాస్, అవి గోలీ సోడాస్ కాల్, అందులో మిక్స్ చేస్తారు అవి.
ఆహా! సో, అది నన్నారి మిక్స్ చేయరు. సో, అవేవో ఫ్లేవర్స్ యూజ్ చేసి చేస్తారు. బట్ ఇదేంటంటే మనకు నేచురల్‌గా శ్రీశైలం ఫారెస్ట్ నుంచి కలెక్ట్ చేసిన వేర్లతో సిరప్ తయారు చేస్తారు.
ఓకే.
ప్లస్ దాంట్లో షుగర్ సిరప్ యాడ్ చేస్తారనమాట.
ఓకే.
సో, ఈ సిరప్‌ని మనం ఒక 2 టేబుల్ స్పూన్స్ మనం మిక్స్ చేసుకొని soda and with lime. So, మనకు మంచి రిఫ్రెషింగ్ ఇది డ్రింక్, సాఫ్ట్ డ్రింక్ తయారవుతుందన్నమాట.
Okay, great.
మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. సో, ప్లస్ ఇది దీంట్లో మంచి డైజెషన్‌కి హెల్ప్ అయ్యే ఏజెంట్ కూడా ఉంటుందన్నమాట. బాడీ కూలింగ్ హెల్ప్ అవుతుంది. ప్లస్ డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవుతుందన్నమాట.
Okay,
లేదు మనకు అలా వద్దు సోడా అనుకున్నప్పుడు నార్మల్‌గా వాటర్‌లో కూడా మిక్స్ చేసుకొని తాగేయొచ్చనమాట.
గ్రేట్.
సో, అలాగా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయన్నమాట దీనివల్ల.
ఇవి చిన్నపిల్లలకా సార్ లేకపోతే డైజెస్ట్ బేస్డ్ ఇది?
అందరికీ ఆల్ అలానే కాదు. నార్మల్‌గా మనకు బాడీ కూలింగ్‌కి హెల్ప్ అవుతుంది.
Okay.
Through out the year తాగొచ్చు. జనరల్‌గా అందరూ అది సమ్మర్‌లోనే తాగాలి అనుకుంటారు. బట్ సమ్మర్‌లో అనే కాదు, త్రూ ఔట్ the year ఎప్పుడైనా తాగొచ్చు మనము.
ఓకే.
సో, ఇది వచ్చేసి వైల్డ్ హనీ. సో, మనకేంటంటే ఇది మహారాష్ట్ర, ఉత్తరాఖండ్ కొన్ని ఫారెస్ట్ రీజియన్స్ నుంచి మన టీమ్ వెళ్ళి కలెక్ట్ చేస్తారనమాట. సో, అక్కడ వెళ్ళేసి అంటే బయట ఏదో బాక్స్‌లో పెట్టి, ఇప్పుడు అపికల్చర్ అంటారు దాన్ని.
అవును.
బాక్స్‌లో పెట్టి ఒక పర్టిక్యులర్ ఫార్మ్ నుంచి కలెక్ట్ చేసింది కాకుండా అడవులలోంచి కలెక్ట్ చేస్తారనమాట ఇది.
ఓకే.
సో, పెద్ద పెద్ద చెట్ల నుంచి పైకి ఎక్కేసి అందులో కలెక్ట్ చేసేసి తీస్తారు. సో, ఇది ప్యూర్ వైల్డ్ హనీ అనమాట.
ఓకే.
సో కాదు, వైల్డ్ హనీ అంటారు.
మన ఫామ్లో చేసేది కాదు.
అందుకోసం ఫారెస్ట్ నుంచి కలెక్ట్ చేస్తున్నాం కాబట్టి మనం వైల్డ్ హనీ అంటాము.
ఓకే.
అండ్ దీంట్లో మళ్ళీ ఏం మిక్స్ చేయమనమాట. జస్ట్ ఊరికే మనము హార్వెస్ట్ చేసిన తర్వాత కొన్ని రోజులు వదిలేస్తాము క్యాన్స్‌లో. స్టీల్ క్యాన్స్‌లో వదిలేసిన తర్వాత మనకు ఆ పోలెన్ ఏదైతే వస్తుందో అదంతా ఫిల్టర్ చేసేసి మనము బాటిలింగ్ చేస్తామనమాట. సో, గ్లాస్ బాటిల్‌లో ప్రొవైడ్ చేయడానికి రీజన్ ఏంటంటే మనకు షెల్ఫ్ లైఫ్ మంచిగుంటుంది. పాడవదు. హెల్తీగా ఉంటుంది. ప్లాస్టిక్‌లో వేస్తే మళ్ళీ దాంట్లో ఉన్న ప్లాస్టిక్ ఈ మైక్రో ప్లాస్టిక్స్ అంతా హనీలో కలుస్తుంది.
ఓకే.
సో, అందుకోసం మనము ప్యూరిటీ మెయింటైన్ చేయడం కోసం గ్లాస్ జార్‌లో.
హనీ కొన్ని రోజులైన తర్వాత థిక్గా కూడా అయిపోతుంది సార్ పైన లేయర్ టైప్లో అది.
యాహ్! అవుతుంది. సో, అంటే కొన్ని హనీస్‌లో క్యారెక్టరిస్టిక్స్ వల్ల అది అవుతుంది. సో, అది ఇంప్యూరిటీస్ అంటే సారీ అడల్టరేషన్ అవుతేనే అని కాదు. మంచి హనీ కూడా కొన్ని వెరైటీస్‌లో అది అవుతుందన్నమాట. అంటే ఒక్కొక్క దగ్గర ఈ హనీ బీస్ కలెక్ట్ చేస్తాయి కాబట్టి అక్కడున్న ఫ్లవర్ ప్రాపర్టీస్ వల్ల మనకు హనీ క్రిస్టలైజ్ అవుతుందన్నమాట.
ఓకే.
సో, అట్లనే ప్రతి హనీ అడల్టరేటెడ్ అని కాదు. సో, మంచి హనీ కూడా కొన్ని ఏరియాస్‌లో ఇది మనకు క్రిస్టలైజ్ అవుతుందన్నమాట.
Okay, great.
Yeah! And ఇది వచ్చేసి కౌ ఘీ. ఇది నాటు ఆవు. మల్నాడు గిడ్డ అనేసి మనకు వెస్టర్న్ ఘాట్స్‌లో ఉంటుంది అది బ్రీడ్. మనకు లోకల్‌గా ఇక్కడ తెలుగు స్టేట్స్‌లో చిత్తూరులో పుంగనూరు అనే ఉంటుంది. పొట్టిగా ఉంటుంది కాబట్టి. సో, అట్లా కర్ణాటక వెరైటీ మల్నాడు గిడ్డ అని ఉంటుంది.
అవును. ఓకే.
సో, ఆ ఆవు మిల్క్ నుంచి ఆవు నుంచి కలెక్ట్ చేసిన మిల్క్ ద్వారా వచ్చిన పెరుగు, తర్వాత వెన్న కాచి చేసింది అనమాట. ఇది గోశాలలో చేసింది.
ఓకే,
సో కంప్లీట్ దేశీ మిల్క్ నుంచి చేసింది. ప్యూర్ గీ అనమాట, బిలోనా మెథడ్లో చేసింది.
ప్యూర్.
సో ఇది కూడా ప్యూర్
మీరు చూడండి, ఇది చాలా ప్యూర్ గీ అంట. ఏ అవసరం ఇది?
మల్నాడు గిడ్డ.
మల్లాడి గిడ్డ. ఓకే, అది మిల్క్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుందా?
చాలా చాలా తక్కువ ఉంటుంది అనమాట.
చాలా తక్కువలో ఉంటుంది.
పొట్టిగా ఉంటుంది ఆవు. సో మిల్క్ కూడా తక్కువ ఇస్తుంది.
Okay okay, so okay,
western Ghats, Karnataka western ఘాట్స్లో అది ఓపెన్ గ్రేజింగ్ వెళ్తుంది అన్నమాట cows.
great great. ఎంత ఉంటుంది సార్ దీని ప్రైస్?
ఇది మనకు 1500 MRP, మనం 1300కి ఇస్తాం అనమాట.
1300. ఓకే, మొత్తం healthy products.
Yeah!
Great.
So and మీరు అన్నారు ఇక్కడ మనకు బ్యూటీ ప్రోడక్ట్స్ ఉన్నాయనేసి.
Beauty products ఉన్నాయి.
సో ఇది వచ్చేసి మనకు కంప్లీట్గా ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్స్, నో కెమికల్స్ అనమాట. మనకు హెయిర్ కలర్ అనమాట, hair colour.
Hair colour. Okay.
So grey hair ఉన్నప్పుడు లేడీస్ are gents ఎవరైనా వాడుకోవచ్చు ఇది. సో అది వన్ టైమ్ యూజ్ అవుతుంది. అండ్ రెగ్యులర్గా టచ్ అప్ చేసుకున్నామంటే మల్టిపుల్ టైమ్స్ యూజ్ చేసుకోవచ్చు.
ఓకే
కంప్లీట్గా గ్రే హెయిర్ ఉంది వాళ్ళకంటే వన్ టైం వస్తుంది అనమాట ఇది.
ఓకే,
అప్ టు 20-25 days ఉంటుంది ఒకసారి అప్లై చేస్తే.
ఒక్కసారి అప్లై చేస్తే.
కంప్లీట్గా ప్లాంట్ బేస్డ్, నో కెమికల్స్ అనమాట. చాలా బాగుంటుంది. అండ్ స్కిన్ అంటడము ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఏముండవు అనమాట.
ఓకే, గ్రేట్. మొత్తం బ్లాక్ వచ్చేస్తుంది.
అంటే హెయిర్ మనము బియర్డ్ కూడా పెట్టుకోవచ్చు.
Okay, 24-25 days sir?
20 to 25 days ఉంటుంది. 20 to.
22 to 25 days ఉంటుంది అంట ఇది. ఒక్కసారి అప్లై చేసుకున్నా పర్లేదు, మల్టీ టైమ్స్ కూడా అప్లై చేసుకోవచ్చు అంట.
నెక్స్ట్ వచ్చేసి ఇది కాటుక, ఇది I Kajal అన్నమాట. సో ఇది కూడా మనకు కేరళ గోశాలలో తయారవుతుంది అన్నమాట.
ఓకే
మనకు మంచి కాటన్, ప్యూర్ కాటన్ క్లాత్ ఆముదంలో డిప్ చేసి నానబెట్టిన తర్వాత దాన్ని కాలుస్తాం అన్నమాట. ఆ వచ్చిన యాష్లో కౌగి మిక్స్ చేసేసి చేసిన కాటుక అనమాట.
ఓకే
చాలా బాగుంటుంది పెట్టుకుంటే. చిన్నపిల్లలు అయితే బాగా నిద్రపోతారు కూడా.
ఓకే.
సో ప్యూర్ కాజల్ అనమాట, నో కెమికల్స్ అగైన్ ఇది కూడా. అండ్ నెక్స్ట్ ఇది కూడా మన సింధూరం కుంకుమ. జనరల్గా బయట మార్కెట్లో దొరికేదంతా కెమికల్ మిక్స్ ఉంటుంది. సో అది పెట్టుకున్న వాళ్ళకు చాలామందికి ర్యాషెస్ వస్తుంటుంది, లేదంటే ఒక బ్లాక్ మార్క్ పడిపోతుంది అనమాట ఫేస్ మీద.
అవునవును.
సో ఇది అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. ఇది కూడా organic turmeric powder and lime mix చేసి చేసింది.
okay
ప్లస్ కౌగి కూడా మిక్స్ చేస్తాం అనమాట.
ఓకే, ఇందులో గ్రేట్.
యా, సో ఇది ఇలా ప్యాకింగ్లో వస్తుంది మనకు
ఓకే, చూడండి, ఈ సింధూరం చూసుకుంటే మనకి ఇలా ప్యాకింగ్తో వస్తుందంట.
సింధూరము.
ఇక్కడ సీల్ కూడా ఉంది.
సీల్ ఉంటుంది.
ఓపెన్ మనం ఎక్కడ ఓపెన్ చేస్తాం అనుకుని ఇది చూపించారు ఇతను.
యా, సో కొంతమంది వస్తారు, ఎలా ఉంటుంది మాకు ట్రై చేయాలంటారు.
ఎలా ఉంటుందని అడిగితే ఇది డెమో, ఇదైతే ప్యాకింగ్తో ఎలా ఉంటుందంట.
Actual piece. యా,
ఓకే సార్, ఏంటి సార్ ఇది?
సో ఇది కస్తూరి టర్మరిక్ పౌడర్. సో ఇది కూడా ఫ్రమ్ కేరళ అనమాట, ఆర్గానికలీ గ్రోన్. సో ఇది టర్మరిక్ పౌడర్లో ఒక వెరైటీ, కస్తూరి టర్మరిక్ పౌడర్.
ఓకే,
ఇది మనము కన్జంప్షన్ కాదు, మన ఫేస్ అప్లికేషన్. జనరల్గా ladies use చేస్తారు, అంటే anyone can apply, but majorly ఏంటంటే లేడీస్ యూస్ చేస్తారు.
face application. Okay okay okay.
వాళ్ళు ఈ పింపుల్స్ పోవడానికి, లేదంటే ఏదైనా చిన్న మార్క్స్ ఉన్నప్పుడు ఫేస్ మీద అండ్ స్కిన్ గ్లో రావడానికి ముల్తాని మట్టి ఎలాగా యూజ్ చేస్తారో అలాగా ఇది మిల్క్లో మిక్స్ చేస్తారు.
ఓకే,
లేదంటే వాటర్లో ఒక పేస్ట్ లాగా చేసి ఫేస్ ప్యాక్ లాగా అప్లై చేసి మళ్ళీ వాష్ చేసుకుంటాం అన్నమాట.
గ్రేట్.
సో ఇది కేరళలో కూడా ఇది ఆర్గానికలీ గ్రోన్ అనమాట. ఇది
మీ దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ కేరళ నుంచి వచ్చినవేనా?
అలాగే అంటే డిఫరెంట్ ఏరియాస్ నుంచి కేరళ, కర్ణాటక, తమిళనాడు ఉన్నాయి.
<laughs>
ఇక్కడ లోకల్గా ఇది ముల్తాని మట్టి.
ఇక్కడ ముల్తాన్ మట్టి ఉంది పక్కనే, రెండు ఈక్వల్ బేస్డ్ మీద పెట్టారు.
ఇది వచ్చేసి మన కర్ణాటక గోశాల నుంచి వస్తుంది. అది కేరళలో ఒక ఫార్మర్ చేస్తున్నారు అనమాట.
ఇది rose water.
Rose water ఇది కూడా మనకు ఇదే గోశాల నుంచి వస్తుంది.
ఓకే
ఇది హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్. ఇది జస్ట్ నిన్ననే వచ్చింది, సో లేబులింగ్ చేయాలి.
ఓకే,
మంచి హెయిర్ థిక్గా గ్రోత్ అవ్వడానికి, హెల్తీగా ఉండడానికి కోసము యూజ్ అవుతుంది అన్నమాట ఇది hair oil.
okay,
అది హోమ్ మేడ్ అనమాట.
గ్రేట్. ఇంకేమున్నాయి సార్ మనకి ఇక్కడ?
సో ఇక్కడ బ్యాంబూ టూత్ బ్రషెస్ ఉన్నాయి మనకు. ఇవన్నీ
Bamboo tooth brush sir.
Tooth brush.
Okay, ఉన్నాయా డెమోకి మనకి తీయడానికి?
So
చూసారా మీరు, ఫస్ట్ టైం, నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా బ్యాంబూ టూత్ బ్రష్.
ఇది eco friendly tooth brush, biodegradable material కంప్లీట్గా. సో Yeah,
మొత్తం native farm. Okay, great great.
మన బ్రాండింగ్ ఉంటుంది నేటివస్ ఫార్మ్స్ అనేసి.
చిన్నపిల్లలకి భలే ఉంటుంది సార్ ఇది.
ఇది కిడ్స్ అండ్ అది అడల్ట్స్ అనమాట. 2 వెరైటీస్ ఉంటాయి మనకు, 2 సైజెస్.
ఓకే,
అండ్ ఇది వచ్చేసి కాటన్ బడ్స్. జనరల్గా మీరు కాటన్ బడ్స్ చూసే ఉంటారు, మనం వాడుతుంటాం కదా డైలీ.
అవునవును అవును.
సో ఇందులో అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఈ మధ్యలో ఈ స్టిక్ ఏదైతే పైప్ ఉంటుందో అది ప్లాస్టిక్ ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే పేపర్తో చేసింది అనమాట.
పేపర్తోనా?
సో కంప్లీట్గా మనకు బయోడిగ్రేడబుల్ మెటీరియల్ ఇది కాటన్ బడ్స్.
గ్రేట్.
అండ్ ఇది వచ్చేసి బ్యాంబూతో చేసిన నాప్కిన్స్ అండ్ టిష్యూస్ అనమాట.
నాప్కిన్స్, టిష్యూస్.
మనం కార్లో పెట్టుకోవడానికి, టేబుల్ మీద పెట్టుకోవడానికి బయోడిగ్రేడబుల్ మెటీరియల్. సో జనరల్గా ఏంటంటే ఇవన్నీ చేయాలంటే బయట చెట్లను నరికేస్తుంటారు అనమాట.
అవును
సో ఆ చెట్లను నరకకుండా నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో ఏంటంటే బ్యాంబూ కల్టివేషన్ జరుగుతుంది.
అవును, మన దగ్గర కూడా బ్యాంబూ కల్టివేషన్ జరుగుతుంది సార్.
సో దాని పల్ప్ ఇక్కడ తక్కువ ఉంది, ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంది.
అవును,
బట్ మేజర్ రేషియో వచ్చేసి north eastern states.
Yes yes.
So అక్కడ దాని పల్ప్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన పల్ప్తో ఈ ప్రోడక్ట్స్ చేస్తున్నారు అనమాట.
మనకేంటంటే దాని మేకింగ్ తెలియక ఇప్పుడు చేయడం లేదంటారు.
ఇప్పుడిప్పుడు మనకు స్టార్ట్ అవుతుంది అనమాట.
ఎస్,
ఇక్కడ ఇప్పుడు డిమాండ్ పెరుగుతుంది కాబట్టి అవేర్నెస్ వచ్చింది, ఇప్పుడు మనకు స్టార్ట్ అవుతుంది అనమాట.
అవును.
యా. సో నెక్స్ట్ ఇది కూడా మనకు కెమికల్ ఫ్రీ ప్రోడక్ట్. జనరల్ మనము మస్కిటోస్కి ఆల్ అవుట్ ఈ గుడ్ నైట్ వాడుతుంటాం కదా, అది సీల్ ఉంది.
సీల్ ఉందా?
Yeah, So
okay. so all out టైప్లో ఉంటుంది.
సేమ్ అదే ఆ మెషిన్కి మనము పెట్టుకోవచ్చు అనమాట, రీఫిల్ ఇది. సో ఇది గోమూత్రము ప్లస్ కొన్ని హెర్బ్ ఆయిల్స్ మిక్స్ చేసి ఉంటుంది. సో మనం just like all out good night ఎలా వాడతామో ఇది కూడా అలాగే వాడతాం అనమాట. ఇది కూడా
చూసారా మీరు, గోమూత్రంతో తయారు చేసే ఆల్ అవుట్ టైప్లో ఉండే ఐటమ్ ఇది. దోమలకు, మస్కిటోస్ కోసమే, కేవలం మస్కిటోస్ కోసం.
మస్కిటో కోసం.
నెక్స్ట్ నుంచి ట్రై చేయండి, హెల్త్ కూడా బాగుంటుంది అనుకుంటా.
<chuckles> యా, ఇది కెమికల్ ఫ్రీ. మనం కెమికల్స్ పీల్చుకోవడం అదంతా ఏముండదు అనమాట.
అవును అవును.
మెయిన్లీ ఏదేంటంటే గోమూత్రం యూజ్ చేస్తాం అనమాట.
ఓకే
సో ఈ గోశాల కూడా మనకు సస్టైనబుల్ అవుతాయి మనం ఈ ఉత్పత్తులు వాడడం వల్ల. అండ్ మనం కూడా కెమికల్ ఫ్రీ ప్రోడక్ట్స్ వాడడం వల్ల మనం chemical free life style, sustainable life style lead చేసినట్లు కూడా అవుతుందన్నమాట.
ఓకే, అవును.
బోత్.
సో, సిమిలర్‌గా మనకు కెమికల్ ఫ్రీ ప్రొడక్ట్స్ మనం మార్నింగ్ యూజ్ చేసేది బాత్ సోపు.
గ్రేట్. ఓకే. అవును.
ఇది కూడా గోశాల నుంచి వచ్చిన బాత్ సోప్ అనమాట.
ఓకే.
వేప, తులసి ఇవన్నీ మిక్స్ చేసి, ఇంకా కొన్ని హెర్బ్స్ మిక్స్ చేసి చేసిన బాత్ సోపు.
ఓకే. హ్మ్.
ఇది ఏంటంటే స్క్రబ్ లాగా కూడా పనిచేస్తుందనమాట.
హ్మ్.
దీంట్లో సీడ్స్, నీమ్ సీడ్స్ యూజ్ చేస్తాము.
హ్మ్.
అది కొద్దిగా మనము కొంచెం గరుకులాగా ఉంటుంది.
హ్మ్.
సో, స్క్రబ్బర్ లాగా కూడా యూజ్ అవుతుందన్నమాట.
సో, బాడీలో ఎనీ ర్యాషెస్ ఉన్నా క్లియర్.
చాలా బాగుంటుంది ఇది సోపు. క్లియర్ అవుతుంది.
ర్యాషెస్ రాకుండా తగ్గిస్తుంది. వచ్చినవి తగ్గిపోతాయి.
పోతుందనమాట.
గ్రేట్. నేనైతే ఇలాంటివి మీ దగ్గర చూస్తున్న ఆర్గానిక్ అన్నీ కొత్త కొత్తగా ఉన్నాయి నాకైతే.
సో
ఎందుకంటే మాక్సిమం గోశాల నుంచే మీరు తెప్పిస్తున్నారు.
అవును.
గ్రేట్.
మనకేంటంటే మన నాటు ఆవుల్ని సంరక్షించుకోవడానికి, సో, గోశాల నుంచి మనము ఆ ప్రొడక్ట్స్ మనం వాడడం ద్వారా మనము chemical free lifestyle lead చేస్తాం.
Yes.
అట్లాగే గోశాల కూడా హెల్ప్‌ఫుల్ అవుతుందన్నమాట.
Yes.
వాళ్ళు సస్టైన్ అవుతారు. సో, అందుకోసం ఈ ప్రొడక్ట్స్ యూజ్ చేస్తాం.
Great sir. Great.
Bath powder.
Bath powder అంటే స్నానం చేసేటప్పుడు రుద్దుకోవడానికా?
రుద్దుకోవడానికి యూజ్ చేసేది. యాహ్!
ఓకే.
సో, దీంట్లో 10 టైప్స్ ఆఫ్ ఎగ్జాక్ట్‌లీ.
మనం ఒకప్పుడు సున్ను పిండే అంటాం.
దాంట్లో కూడా different types of powders different ప్రపోర్షన్స్‌లో మిక్స్ చేస్తాము.
అవును. హ్మ్. హ్మ్.
ఇందులో కూడా మన కౌడంగ్ పౌడర్ మెయిన్‌గా ఉంటుంది.
హ్మ్.
డిఫరెంట్ పౌడర్, వాము పొడి, ఇలా డిఫరెంట్ 10 టైప్స్ ఆఫ్ పౌడర్స్ మనం మిక్స్ చేస్తాం అన్నమాట ఇందులో.
హ్మ్. హ్మ్.
సో, బాత్ పౌడర్ లాగా కొంతమంది సోప్ ఇష్టం లేని వాళ్ళు పౌడర్ యూజ్ చేస్తుంటారు.
అవును.
కంప్లీట్‌గా కెమికల్ ఫ్రీ వెళ్ళాలనుకునే వాళ్ళు ఇవి యూజ్ చేస్తారన్నమాట.
గ్రేట్. గ్రేట్.
అదే.
ఇది సార్ మీరు చెప్పేవన్నీ ఇప్పుడు కెమికల్ ఫ్రీ, కెమికల్ ఫ్రీ అంటున్నారు కదా! సో, ఈ వీళ్ళకి స్టార్టింగ్ నుంచి అలవాటు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి?
వాళ్ళు ట్రై చేయొచ్చు.
మీ హ్మ్.
కొద్ది కొద్దిగా ట్రై చేసేసి, సో, దాని బెనిఫిట్స్, రిజల్ట్స్ చూసిన తర్వాత వాళ్ళు ఆటోమేటిక్‌గా వాళ్ళే మూవ్ ఆన్ అయితారు.
హ్మ్.
ఇప్పుడు నా దగ్గర వచ్చిన వాళ్ళు అందరికీ దీని గురించి ఎవరికీ అలవాటు లేదు.
అవును. అవును.
సో, ఇప్పుడు మేము ప్రమోట్ చేస్తున్నాం కాబట్టి, సో, మా ఈవెంట్స్ ద్వారా వర్క్‌షాప్స్‌లో మేము ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి, వాళ్ళు ఇది చూసి ఎవరికీ తెలీదు.
హ్మ్. అవును.
ఇప్పుడు మీరు కూడా ఫస్ట్ టైమ్ చూస్తున్నారు.
యెస్. యెస్.
ఇప్పుడు ఇక్కడ వచ్చారు కాబట్టి మీకు అవేర్‌నెస్ వచ్చింది.
యెస్. అవును.
సో, అలా ప్రతి ఒక్కరికి అదే ఎక్స్‌పీరియన్స్ అనమాట. మేము దీని గురించి ఒక వర్క్‌షాప్స్ కండక్ట్ చేస్తాము.
హ్మ్.
క్వార్టర్‌లీ వన్స్ ఒక గోశాల ఆర్ ఒక ఫార్మర్ దగ్గర కండక్ట్ చేసి దీని గురించి ఎక్స్‌ప్లెయిన్ చేసినప్పుడు వాళ్ళకి తెలిసి ఇవి తీసుకొని ట్రై చేస్తారన్నమాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి నచ్చి మళ్ళీ అప్పటి నుంచి కంటిన్యూ చేస్తారు. సో, ఇన్ని ఇయర్స్ వాళ్ళు కెమికల్ ప్రొడక్ట్స్ యూజ్ చేస్తారు. ఇప్పటి నుంచి ఇది యూజ్ చేస్తారన్నమాట.
ఓకే.
సో, ఇదేంటంటే మనకు నేచర్‌కి జనరల్‌గా వర్షాలు పడడం లేదు, లేకుంటే వాటర్ ఇంకిపోతున్నాయి. సమ్మర్‌లో వాటర్ స్కేర్సిటీ ఉంది అంటున్నారు.
హ్మ్.
ఎందుకంటే మనం యూజ్ చేసే కెమికల్స్ ద్వారా సాయిల్ పొల్యూట్ అయిపోయి మనకు వర్షాలు పడుతున్నాయి కానీ అది ఇంకడం లేదు.
హ్మ్.
ఆ పర్కులేషన్ అనేది కెపాసిటీ తగ్గిపోయింది.
హ్మ్.
సో, మనం ఈ కెమికల్స్ అనేది వాడడం తగ్గించేసి నేచురల్ ప్రొడక్ట్స్ వాడడం ద్వారా సాయిల్ అనేది రివైవ్ అవుతుంది.
అవును.
మనకు వర్షాలు పడినా కూడా అది గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ అవ్వడం, మనకు యాంపుల్ వాటర్ ఉంటుంది, పచ్చదనం పెరుగుతుంది.
అవును.
సో, ఓవరాల్‌గా ఎన్విరాన్మెంట్ అనేది సేవ్ చేసిన వాళ్ళం అవుతాం అన్నమాట.
యెస్.
ఈ చిన్న చిన్న మనం చేంజెస్ చేసుకుంటే కూడా.
యెస్. మీలాంటోళ్ళు సొసైటీకి చాలా అవసరం.
ఓకే.
<chuckles> చాలా అవసరం సార్ మీలాంటోళ్ళు.
<laughs>